ప్రార్థన ప్రార్థన అంటే ఏమిటి? భగవంతుణ్ణి మనం ప్రార్థిస్తూ ఉంటాం, భగవంతుణ్ణి మనం స్తుతి చేస్తూ ఉంటాం. నాకు మంచి జరగాలి స్వామి అని భగవంతుణ్ణి వేడుకుంటాం. దాన్నే మనం ప్రార్థన అని అంటాం. అయితే ఇక్కడ ఈ ప్రార్థన చేసేటటువంటి వాడిలో తత్పరత, తాదాత్మ్యత ఇవి ఉండాలి. అవి ఉంటేనే భగవంతుడు ఆ ప్రార్థన స్వీకరిస్తాడు, లేకపోతే స్వీకరించడు. లేకపోతే స్వీకరించడు. నీ ప్రార్థనకి సరి అయినటువంటి ఫలితం రావాలి, తగినటువంటి ఫలితం రావాలి అంటే నీలో తత్పరత, తాదాత్మ్యత అనేది ఉండాలి. చూడండి, ఆ రోజున గజేంద్రుడు మొసలతో యుద్ధం చేశాడు. శరీరంలో ఓపిక ఉన్నంత వరకు యుద్ధం చేశాడు. ఓపిక అయిపోయింది, ఇంకా నేనేమీ చేయలేను అనుకున్నాడు. అప్పుడు చెప్పాడు, నీవే తప్ప వితప్పరం బెరగ మన్నెంపందగుందీను నిన్, రావే ఈశ్వర కావవే వరద అన్నాడు. ఇంకా నేనేం చేయలేనయ్యా, నా శక్తుల నా శాయశక్తులో నేను యుద్ధం చేశాను, పోరాడాను, గెలవలేకపోయాను. కాబట్టి ఇప్పుడిక నువ్వే దిక్కు నాకు, వచ్చి నన్ను రక్షించవయ్యా అన్నాడు. మరి రక్షించాడా లేదా? ఇక్కడ చూడండి, ఆ సమయంలో ఆర్తి అనేది ఉంది అందులో, తత్పరత, తాదాత్మ్యత ఇవన్నీ ఉన్నాయి ఆ ప్రార్థనలో. నువ్వు తప్పించి ఇంకెవరు లేరయ్యా అన్నాడు. ఆ మాటలు విన్నటువంటి ఆ శ్రీహరి అలా వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల అక్కడ కూర్చున్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువు వెంటనే శ్రీకించెప్పుడు శంకు చక్ర యుగమం చేదో ఈ సంధింపుడు అలా పరిగెత్తుకుంటూ వచ్చేసాడంతే. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏమిటి? భక్తజన సంరక్షణార్థం. కాబట్టి మనం ప్రార్థన చేస్తే భగవంతుడు వింటాడా అండి? మీకు చాలాసార్లు అనుమానాలు వస్తుంటాయి, చాలామందికి ఈ విషయం అడుగుతూనే ఉంటారు. భగవంతుడు వింటాడా అంటే నీ ప్రార్థనని తప్పనిసరిగా వింటాడు. మీరు ఒక్క మాట గుర్తుపెట్టుకోండి ఇక్కడ, యద్భావం తద్భవతి. మీరు ఏమనుకుంటున్నారో అదే జరుగుతుంది, మీరు అనుకునేదే జరుగుతుంది. ఇప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు, నా కోరికలు తీరాలి అన్నారు. వెంటనే యువతలకు వచ్చి ఏదో నమస్కారం పెట్టానయా, కోరికలు తీరుతాయా చస్తాయా, భగవంతుడు ఏం చేస్తాడు, ఏం లేదు, నమస్కారం పెట్టాను అంతేనా అన్నావు. నీ కోరికలు తీరవు. ఎందుకని? నీకు భగవంతుడి మీద నమ్మకం లేదు.
నువ్వు ఇక్కడే చెబుతున్నావు ఆ కోరికలు తీరేవే పెట్టావా, భగవంతుడు ఏం తీర్చడు అని అంటున్నావు. కాబట్టి తీర్చడు. తీరుస్తాడు అనేటటువంటి నమ్మకంతో పెట్టాలి నువ్వు. నీ కోరికలు తీరుతాయి అనే నమ్మకంతో పెట్టాలి. పరమమైనటువంటి నమ్మకం ఉండాలి, సామాన్యమైన నమ్మకం కాదు. నీ మనసులో నువ్వు ఏదైతే భావన చేస్తున్నావో అదే జరుగుతుంది. అందుకే యద్భావం తద్భవతి. నువ్వు ఏమనుకుంటే అదే జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ. ఒక బాటసారి వెడుతూ ఉన్నాడు దోవ వెంబటి. మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటిపోయింది, ఎండ బాగా మండుతోంది. దగ్గరలో వచ్చి ఇక్కడ ఏదైనా ఓ చెట్టు, ఒక చెరువు ఇట్లాంటివి ఏమన్నా ఉంటే బాగుండు అనుకున్నాడు. కొంత దూరంలో అతనికి ఒక చెట్టు కనిపించింది, ఒక చెరువు కనిపించింది. సరే వెళ్ళాడు, ఆ చెరువులో కాళ్ళు చేతులు కడుక్కున్నాడు, చెట్టు కింద వచ్చి కూర్చున్నాడు. అలసట తీరుతోంది. ఇప్పుడు అనుకున్నాడు, ఎవరైనా వచ్చి నాకు భోజనం వడ్డిస్తే బాగుండు కదా అనుకున్న మరుక్షణంలోనే అతని ముందు ఓ విస్తరాకు వేసి భోజనం అంతా కూడా వడ్డించేసింది. చకా చకా తింటం మొదలుపెట్టాడు. ఎవరైనా అప్సరాంగంలో వచ్చి నాకు సేవ చేస్తే బాగుండు కదా, విసినికరాలతో విసిరితే బాగుండు కదా అనుకున్నాడు. వెంటనే ఇద్దరు అప్సరాంగంలో వచ్చారు, విసినికర్రతో విసురుతూ ఉన్నారు. పంచభక్ష్యాలు వడ్డించి ఉన్నాయి, హాయిగా తిన్నాడు. ఇప్పుడు నేను విశ్రాంతి తీసుకోవాలి, కింద ఏదైనా ఒక పరుపు వేసి ఉంటే బాగుండు కదా. వెంటనే పరుపు అక్కడ సిద్ధమైపోయింది. హాయిగా పడుకున్నాడు. పడుకున్నటువంటి ఈ పెద్ద మనిషికి చిన్న అనుమానం వచ్చింది, నేను కోరినవన్నీ కూడా ఇక్కడ జరిగిపోతూ ఉన్నాయి, ఏముంది ఇక్కడ, కొంపతీసి ఏ భూతం పిశాచమో లేదు కదా, అది వచ్చి నన్ను తినేది కదా అనుకున్నాడు. వెంటనే ఓ పెద్ద భూతం అక్కడ ప్రత్యక్షం అయిపోయింది, వీడికి కాస్త తినేసింది. అసలేం జరిగింది? ఆ వృక్షము అనేది అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి వృక్షం. దాని కింద కూర్చుని నువ్వు ఏం కావాలంటే అది జరుగుతుంది. అలాగే జరిగింది. ఆ విషయం మర్చిపోయాడు, అతనికి తెలియదు. అది తెలియక ఏ భూతం ఉన్నది అది నన్ను తినేస్తుంది అనుకున్నాడు, నిజంగానే తినేసింది. కాబట్టి నువ్వు ఏమైతే అనుకుంటున్నావో అదే జరుగుతుంది. అందుకని ఎప్పుడూ కూడా చెడు అనేది ఆలోచించవద్దు, చెడుని భావించవద్దు. నీకే కాదు ఎవరికి కూడా చెడు జరగాలి అనే పొరపాటును కూడా అనుకోవద్దు. భగవంతుడిని చేసే ప్రార్థనలో తత్పరత, తాదాత్మ్యత అనేది ఉండాలి. ఆ భగవంతుడు ఇచ్చినటువంటి జీవితాన్ని మనం అనుభవిద్దాం.
మీ శత్రువుల్ని సంహారం చేయమని అడగద్దు. ఓ భగవంతుడా నన్ను రక్షించు అని ప్రార్థన చేయండి. ఎందుకంటే ఒక శత్రువు మరణిస్తే ఇంకో శత్రువు వస్తాడు, దానివల్ల ఉపయోగం లేదు. శత్రువుల బారి నుంచి నన్ను రక్షించు స్వామి అని అడుగు. ఆ శత్రువును సంహరిస్తాడో లేదా వాడికి నీ మీద ఉన్నటువంటి ద్వేషభావాన్ని పోగొడతాడో అది ఆయన పని, నీకెందుకు? కాబట్టి భగవంతుడిని ప్రార్థన చేసేటప్పుడు పూర్తిగా తత్పరత, తాదాత్మ్యత ఈ రెండు కలిగి ఉండి నువ్వు ప్రార్థన కనుక చేస్తే నీ మొర ఆలకిస్తాడు, నీ కోరికలు తప్పనిసరిగా తీరుతాయి.